సజీవుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ఈ మంచి ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో ఈ విధంగా ప్రభువును ఘనపరిచే ఈ చక్కటి భాగ్యాన్ని, అవకాశాన్ని ఆ కృప కలిగిన ప్రభు మన జీవితాల్లో ఆయన ప్రసాదించినందుకు దేవాది దేవునికే వందనాలు మనము చెల్లించ బద్దులమై ఉన్నాం. కనుక ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యము కొరకు ఆసక్తి కలిగి అనేక మంది ప్రభు బిడ్డలు అక్కడక్కడ ఆయా ప్రాంతాల్లో ఉదయకాల సమయంలో వాక్యం కొరకు కనిపెట్టుకొని అనేక మంది ప్రభు బిడ్డలు ఎంతోమంది ఆసక్తి కలిగి ఉన్నారు. వారందరిని బట్టి నేను వారికి వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఇటువంటి ఆత్మీయమైన సందేశాలు, Emmanuel ఆత్మీయ సందేశాలు అనేక మంది వినాలి అని ఆశ కలిగి చాలామంది కనిపెడుతూ ఉంటున్నారు. వారిని బట్టి ప్రభువునకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ఉంటున్నాను. అంత మాత్రమే కాదు, జీవాహారం అనబడే ఈ యొక్క ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని అనేక మంది యొక్క క్షేమాభివృద్ధి కొరకు ఇది ప్రారంభించి కొనసాగిస్తున్నాం. కనుక అనేక మంది ప్రభు బిడ్డలు జీవాహారం అనబడే ఈ యొక్క సందేశాలు అనేక మంది ప్రభు బిడ్డలు ఆయా స్థలాల్లో, ఆయా ప్రాంతాల్లో చాలామంది విని వారు ఫోన్లు చేస్తున్నారు, వారు మాతో మాట్లాడుతూ ఉంటున్నారు. దేవుని వాక్యం మమ్మల్ని బలపరిచింది, ప్రభు మాతో మాట్లాడాడు, ఈ వాక్యం మాకు అవసరం, నేను వాక్యం ద్వారా మార్చబడ్డాను అని చెప్పి చాలామంది ప్రభు బిడ్డలు చెబుచూ ఉన్న ఆ సమాచారాన్ని బట్టి చాలా సంతోషిస్తూ ఆనందిస్తూ ఉంటున్నాం. ఏది ఏమైనా సరే ప్రభు యొక్క వాక్యమే ఒక వ్యక్తిని స్థిరపరిచి, బలపరిచి, భద్రపరుస్తుంది. కనుక ఈ స్థిరమైన బలమైన వాక్యం నేటి సమాజంలో క్రైస్తవునికి చాలా చాలా అవసరం. కనుక వాక్యం కొరకు ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రభు బిడ్డ కూడా దుప్పి నీటి వాగుల కొరకు ఏ విధంగా ఆశ కలిగి ఉంటుందో అటువంటి ఆశను ఈరోజు ప్రతి ప్రభు బిడ్డ కలిగి ఈరోజు ఆ విధంగా ఉండాలని దేవుడు ఎంతో వాంఛ తృష్ణను ఆయన కలిగి ఉన్నారు. దేవుని మనసులో ఒక ఉద్దేశం, ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన ఒక వ్యక్తి కనిపెట్టి పసిగట్టి ప్రభు కొరకు ఏ విధంగా జీవిస్తే బాగుంటుందో ఒక వ్యక్తి ఆయన చిత్తాన్ని కనుగొని ఆ విధంగా జీవించగలిగితే దేవుడు చాలా చాలా సంతోషిస్తాడు. నిన్ను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి, మీ బిడ్డలు బట్టి దేవుడు చాలా సంతోషించి ఆనందిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యం మనం చదువుకొని మనం వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆదికాండము గ్రంథం నలభై ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచన భాగం. ఈ ఆదికాండం నలభై ఐదు ఇరవై నాలుగులో వాక్యాన్ని మనము చూడగలిగితే, అప్పుడు అతడు తన సహోదరులను సాగనంపి వారు బయలుదేరుచుండగా మార్గమందు కలహపడకూడని వారితో చెప్పెను అనే ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఇది ఎక్కడ, దీని సందర్భం ఏమై ఉంది అని మన వాక్యంలో చూడగలిగితే, యోసేపు ఐగుప్తు దేశంలో ఉన్నాడు. ఐగుప్తులో ఉన్న యోసేపు దగ్గరికి తన సహోదరులు కనానులో కరువు ఉందని చెప్పి, ఐగుప్తులో ఆహారం ఉందని చెప్పి ఆహారం కొరకు ఆ ప్రజలు కనాను నుండి బయలుదేరి ఐగుప్తునకు వెళ్ళారు. ఐగుప్తులో యోసేపు ఆ దేశాన్ని పరిపాలిస్తున్నాడు, ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఆయన చేస్తున్న ఆ పరిపాలనా విధానాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించాడు. కరువు కాలంలో, శ్రమకాలంలో, కష్టకాలంలో, ఇబ్బంది కాలంలో ఆ ప్రజలు దేవుని కొరకు ఒక మంచి విశేషమైన ఆశీర్వాదాన్ని పొందుకునే విధంగా దేవుడు ముందుగానే యోసేపును ఆ ప్రాంతానికి పంపించి ఆ ప్రాంతంలో సమృద్ధి ఉండే విధంగా దేవుడు సహాయము చేశాడు. అయితే ఇప్పుడు తన సహోదరులను ఆయన పంపించుచు తన సహోదరులు ధాన్యాన్ని తీసుకొని కనానుకు వస్తూ ఉన్న ఆ ప్రయాణంలో, తిరుగు ప్రయాణంలో యోసేపు అంటున్న మాట ఏంటంటే, అప్పుడు యోసేపు తన సహోదరులను సాగనంపి వారు బయలుదేరుచుండగా మార్గమందు కలహపడకుడి అని వారితో చెప్పెను అని ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఒక మాటలో చెప్పాలంటే, వారు ఐగుప్తు నుండి కనానుకు వచ్చే మార్గం, కనానుకు వెళ్ళే మార్గం, కనానుకు ప్రయాణించే మార్గం.
ఒక్క మాటలో చెప్పాలంటే కనాను అనే మాటకు అర్థం ఏంటంటే పల్లము, పల్లపు ప్రాంతము, పల్లపు భూమి అని ఆ మాటకు బైబిల్ గ్రంథంలో అర్థం ఆ విధంగా ఉంది. ఈ పల్లం అనబడే ఈ ప్రాంతం, ఈ భూభాగం దేనికి సాదృశ్యంగా ఉంది అని మనం చూడగలిగితే నేటి సంఘానికి ఇది సాదృశ్యంగా ఉంది. అనగా ఒక మాటలో చెప్పాలంటే పల్లం అనగా ఒక స్థలాన్ని మనం చూసినప్పుడు ఆ స్థలం ఎల్లప్పుడూ కూడా ఒకే విధంగా ఉండదు. ఎత్తు పల్లాలు, ఎత్తు పల్లాలు, ఎత్తు పల్లాలు ఆ విధంగా ఉంటాయి. ఈ యొక్క భూమి అంతా కూడా ఏ విధంగా ఉంది అని మనం చూడగలిగితే అది చక్కగా కనిపిస్తూ ఉంది. పల్లము అంటే దిగువ భాగము అని అర్థం. ఎత్తు స్థలము అని అంటే ఎత్తు భాగము అని అర్థం. ఇప్పుడు కనాను అనగా పల్లపు భాగము అని అర్థం. అనగా ఉన్న ఆ యొక్క భూభాగానికి కాస్త లోతునకు దిగే భాగము అని మనం అర్థం చేసుకోవాలి. మనము అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం ఉన్న భూభాగానికి కాస్త అక్కడక్కడ కొన్ని సందర్భాల్లో వాగులు వంకలు ఏ విధంగా ఉంటాయంటే ఆ విధంగానే తక్కువ స్థలములో, పల్లపు స్థలములో నీరు నిలువ ఉంటుంది. నీళ్లు సమృద్ధిగా ఉంటాయి. నీళ్లు నిలవుండే ఆ ప్రాంతాన్ని పల్లపు ప్రాంతం అనొచ్చు, లేకపోతే మరి ఏదైనా చెప్పవచ్చు. అయితే మన వాక్యంలో చూడగలిగితే కనాను ప్రాంతానికి వారు తిరిగి ప్రయాణం చేస్తూ వస్తున్నారు అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. మరొక మాటలో చెప్పాలంటే కనాను అనగా పల్లపు ప్రాంతం అనగా అది సంఘానికి సాదృశ్యంగా ఉంది. అనగా లోకానికి పాపానికి దొరకకుండా, లోకానికి పాపానికి సమతుల్యంగా సమానంగా లేకుండా ఈ సంఘం అనే ఈ ప్రదేశం, ఈ ప్రాంతం రక్షించబడిన వ్యక్తిని, సంఘం ఒక వ్యక్తిని పల్లములో అనగా దిగువ భాగములో దాస్తుంది, కాపాడుతుంది అని అర్థం. అది ఒక అర్థం. మరొక అర్థాన్ని మనం బైబిల్లో చూడగలిగితే కనాను అనగా దేవుని ప్రజలు నివాసం ఉండే దేశం. అదే వాక్యం అంటున్న మాట ఏంటంటే యెరూషలేం అని, మహారాజు పట్టణమని, సియోన్ అని పలు పలు విధాలుగా ఆ దేశం ఆ విధంగా పిలువబడుతూ ఉంది, యెరూషలేం అని. ఈరోజు మన వాక్యంలో చూడగలిగితే కనాను యెరూషలేము కనాను దేవుడు ఉండే స్థలం, కనాను పల్లపు భూమి, కనాను ప్రభు ఉండే స్థలం. ఒక్క మాటలో చెప్పాలంటే ఇజ్రాయేలీలు ఇజ్రాయేలీలు యాకోబు సంతానం, యోసేపు సహోదరులు ఐగుప్తునకు వెళ్ళి ఆహారము తీసుకొని వారు వచ్చుచూ ఉన్న ఆ మార్గంలో యోసేపు వారితో మాట్లాడే మాట ఏంటంటే, ఈ కనాను మార్గంలో అన్నలారా, ఈ కనాను మార్గంలో మీరు బయలుదేరి వెలుచుండగా కలహపడకుడి అని చెప్పి ఆ విధంగా బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. అపోస్తులుడైన పౌలు గారి కాలంలో ఎంతోమంది కలిసి పనిచేశారు. చిన్న చిన్న భేదాలు వచ్చినప్పుడు ఆ ప్రజలు విడిపోతూ వేరైపోతూ ఎవరు పని వారు చేసుకుంటూ ఆ విధంగా వచ్చారు. పౌలు శీల కలిసి పనిచేశారు. పౌలు బర్నబా కలిసి పనిచేశారు. పౌలు తిమోతి కలిసి పనిచేశారు. పౌలు ఇతరమైన సహోదరులు అనేక మంది కలిసి పనిచేస్తూ వచ్చారు. అనగా అర్థం ఏంటంటే అనేక మంది ప్రజలు ఆ విధంగా అప్పుడప్పుడు విడిపోతూ కలుస్తూ, విడిపోతూ కలుస్తూ ఆ విధంగా ప్రభు పని ఏదో ఒక రకంగా ఆ ప్రజలు చేసుకుంటూ వచ్చారు. అయితే నూట ముప్పై మూడవ దావీదు సంకీర్తన కీర్తన గ్రంథం నూట ముప్పై మూడు ఒకటిలో వాక్యం అంటున్న మాట ఏంటంటే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని వాక్యములో మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. దీనికి ముందు మరొక మాట మనము చూడగలిగితే ఆదికాండం నలభై రెండు ఇరవై ఒకటి, ఆదికాండం నలభై రెండు ఇరవై ఒకటిలో మన వాక్యాన్ని చూడగలిగితే, అప్పుడు వారు నిశ్చయముగా మన సహోదరుని ఎడల మనము చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నాము. అతడు మనలను బతిమాలుకొనినప్పుడు మనము అతని వేదన చూచియు వినకపోతిమి. అందువలన ఈ వేదన మనకు వచ్చినని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి అని ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే అతని వేదన చూసి, యోసేపు వేదన చూసి ఆ సహోదరుడు వినకపోతే కనుక నేడు అందువలన ఈ వేదన వారికి వచ్చింది అని చెప్పి వారిలో వారే ఆ విధంగా మాట్లాడుకుంటూ ఉంటున్నారు. ఒక మాటలో చెప్పాలంటే యోసేపును తన సహోదరులు ఎంత భయపెట్టి, ఎంత బాధ పెట్టి, ఎంత ఇబ్బంది పెట్టారో ఈ వాక్యములో మనం చూడగలిగితే ఎంత వేదనకు తన జీవితాన్ని గురి చేశారో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజున ఒక సహోదరుణ్ణి మరొక సహోదరుడు ఎప్పుడు కూడా ఆ వ్యక్తి తృణీకరించకూడదు, తూలనాడకూడదు, తక్కువగా మాట్లాడకూడదు. ఆ వ్యక్తిని ఎప్పుడు కూడా ప్రేమించే స్వభావం కలిగి మనం ఎప్పుడు కూడా దేవుని కొరకు ఉండాలి అని ఈరోజు వాక్యములో మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. అందుకనే యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచన భాగాన్ని మనం వాక్యంలో చూడగలిగితే, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను అని ప్రభు చెబుతూ ఉంటున్నాడు. ఆ చివరి వచనంలో ఏముందంటే, చివరి భాగంలో, నేను మిమ్మను ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను అని ప్రభు చెప్పారు. అనగా అర్థం ఏంటంటే, ఏమంటే ప్రేమించాలి అనే క్రొత్త ఆజ్ఞను దేవుడు ఇస్తూ మీరు కూడా ఒకరిని మరి ఒకరు ప్రేమించుకోవాలి అని చెప్పి ప్రేమను గురించి ఆ విధంగా దేవాది దేవుడు చక్కని సందేశాన్ని తన శిష్యులకు ఆ విధంగా ఆయన ఇస్తూ ఉంటున్నాడు. అందుకని మన వాక్యంలో చూడగలిగితే ఆదికాండం నలభై రెండు ఇరవై ఒకటిలో తన సహోదరుడు యోసేపును ఎంత వేదనకు గురి చేశారో ఆ వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఈరోజు ఈ మాటలో ముగింపు ఏంటి అని మీరు ఆలోచన చేసినట్లయితే, బాగా మీరు గమనించినట్లయితే వాక్యం అంటుంది, యోసేపు సహోదరులు కనాను మార్గంలో ఉన్నప్పుడు కలహపడకుండా మీరు కనానుకు చేరుకోవాలి అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే పరలోకానికి వెళ్ళే వ్యక్తి ఈ పరలోకపు మార్గంలో కలహాలు, కక్షలు, భేదాభిప్రాయాలు ఏమీ లేకుండా సహోదర ప్రేమ కలిగి ఒక వ్యక్తిని మరొక వ్యక్తి ప్రేమిస్తూ అభిమానిస్తూ గౌరవించినట్లయితే ఇటువంటి ప్రేమ దేవుని సముఖంలో అంగీకరించబడుతుంది అని మనము గమనించి ఆలోచించాలి. క్రీస్తు మనల్ని ఏ విధంగా ప్రేమించారో మనము కూడా వారిని ఆ విధంగా ప్రేమించాలి అని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మనందరినీ క్రీస్తు ఏ విధంగా ప్రేమించారో అదేవిధంగా మనము కూడా ఒకరిని మరి ఒకరు అట్టి ప్రేమతో ప్రేమించి ఐక్యత మనము కలిగి ఈ పరలోకపు యొక్క పరమ కనాను మార్గములో మనము సాగిపోవాలి అని ప్రభు ఆ విధంగా ఆలోచన చేయించు ఉంటున్నాడు. అట్టి కృప మన జీవితంలో దేవుడు ప్రసాదించి ఈ ఉదయకాల సమయంలో దేవుడు సహాయం చేయునుగాక.